ఒకప్పుడు కారు వినియోగం అనేది విలాసం, ఇప్పుడు అదే అవసరంగా మారింది. నేడు ప్రజా రవాణా ఉన్నా కూడా చాలా మంది సొంత వాహనాలపైనే ఆధారపడుతున్నారు. కరోనా తర్వాత కార్ల వినియోగం మరింత పెరిగింది. దీంతో సెకండ్ హ్యాండ్ కార్ల విక్రయాలు భారీగా పెరిగాయి. ఈ వ్యాపారాన్ని సొంతం చేసుకోవడానికి పేరొందిన కార్ల కంపెనీలు మార్కెట్లో వినియోగదారులను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నాయి.
మధ్య, దిగువ మధ్యతరగతి కుటుంబాల ఆదాయం గతంతో పోలిస్తే కాస్త పెరిగింది. దీంతో కుటుంబ సభ్యులందరూ ఆహ్లాదం కోసం విహారయాత్రలకు వెళుతున్నారు. ప్రజా రవాణా ఉన్నా కానీ సొంత వాహనాలపై ప్రయాణానికి ఇష్టపడుతున్నారు. అందరికీ కొత్త కారు కొనాలని కోరిక ఉన్నా అది సాధ్యం కాదు. అందుకే సెకండ్ హ్యాండ్ కార్లను కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ఆ దిశగా సెకండ్ హ్యాండ్ కార్లను కొనుగోలు చేసి తమ కలల్ని సాకారం చేసుకుంటున్నారు. మధ్యతరగతి కుటుంబాల వారు సెకండ్ హ్యాండ్ కార్లను కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపడంతో ఏటా ఈ వ్యాపారం 15% వృద్ధి చెందుతోంది. ఇప్పటికే Cars 24, Carwale, Car Trade, Quicker Cars, Car and Bike, Car Dekho వంటి సంస్థలు సెకండ్ హ్యాండ్ కార్లను మాత్రమే విక్రయించేందుకు భారీ షోరూంలు నిర్వహిస్తున్నాయి. కారు కొనేందుకు డబ్బులు లేకపోయినా రుణం తీసుకుని మరీ కొంటున్నారు. హైదరాబాద్ మహానగరంలో 69% మంది రుణం తీసుకుని మరీ ప్రీ ఓన్డ్ కార్లను కొంటున్నారు. ఇతర నగరాల్లో 60% మంది రుణాలతో కొంటున్నారు.
So it's ultimately a supply demand. Each car, each make will have a different resale value. So let's say if you're owning a Maruti car versus let's say you're owning a Mahindra car. Now those cars will depreciate differently. Now why it happens? Because those cars have different demand exist in the market. So entire pricing that happens of the any used car is completely driven by that particular car exists in the market. And what Cars24 does is, because as we are a pan-India, India's largest player, we are able to really gather all those data points, like all those customer interest on the car, customer or dealer's interest on the car, and we are able to pre-calculate what is the estimated value of that car is going to be in the region there where we operate. So of course, there's a lot of machine learning, there's a lot of AI that goes at the back end to be able to accurately predict. But the entire the data that comes are supplied by the market to Cars24.
We deal in pre-owned cars from mid segment to premium segment. We have the range of from starting 4 lakhs to 1.5 CR. Park and sale ఉంటుంది, ఓన్ పర్చేసింగ్ కూడా ఉంటుంది మాది. ఇంకా 2% కమిషన్ బేసిస్లో కస్టమర్ టు కస్టమర్ డీల్ చేస్తారు. డైరెక్ట్ ట్రాన్స్పరెన్సీ, డీల్ ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. Direct customer to customer meeting అవుతుంది.
కార్ల యజమానులు తమ కార్లను మార్చి కొత్తవి కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపిస్తున్నారు. 5 ఏళ్ల క్రితం కారును 8 ఏళ్ల పాటు ఉపయోగించి ఆ తరువాత కొత్తది కొనేవాళ్లు. ఇప్పుడు 5 ఏళ్లకోసారి మార్చి మార్కెట్లో అందుబాటులోకొచ్చిన కొత్త మోడళ్లు కొనుగోలు చేసేందుకు అభిలషిస్తున్నారు. దీంతో ప్రీ ఓన్డ్ కార్లను కంపెనీలు కొనుగోలు చేసి మార్కెట్లో విక్రయానికి పెడుతున్నాయి. సెకండ్ హ్యాండ్ కారు కొనే వారిలో దాదాపు 70% మంది మొదటిసారి కారును కొంటున్న వాళ్లే ఉంటున్నట్లు కార్స్ 24 సంస్థ సర్వేలో తేలింది.
మామూలుగా ఇక్కడనే నేను ఒక ఒక సుమారు ఒక 10 వరకు నింట BMW, Ford Endeavour, GLS, Range Rover అన్నిట్లా వాడుకొని ఒక 1 year 1.5 year వాడిన తర్వాత మళ్ళీ ఇతనికే మళ్ళీ సేల్ చేసి మళ్ళీ ఇతని దగ్గరనే మళ్ళీ వేరే తీసుకుంటాం. ఇప్పుడు కొత్త కారు కొన్నాం అనుకోండి, కొత్త కారు 2 కోట్లు పడుతుంది. ఈ సెకండ్స్ వచ్చినాం అనుకోండి, సెకండ్ కోటి 30 కోటి 40 లక్షలు దొరుకుతుంది. అది ఎంత ఒక 6 మంత్స్లోనే వచ్చేస్తుంది మంచి కారు కూడా. 6 మంత్స్ వెహికల్ అయినా కానీ కొత్త వెహికల్ అయినా కానీ సేమ్ ఉంటుంది కాబట్టి సో ఎక్కువ నేను అయితే ఎక్కువ ప్రిఫరెన్స్ సెకండ్స్కే ఇస్తాను.
కార్ల విక్రయాల వ్యాపారం ఎక్కువగా ఉండడంతో మరింత మంది ఈ వ్యాపారంపై ఆసక్తి చూపిస్తున్నారు.